హాయ్ అండి అందరికీ. మేము ఇక్కడ వడ్లమన్నాడు లోపల ఉలుల్పూడి ఊరు వచ్చాము. ఉలుల్పూడి ఊరంటే అందరికీ గుర్తొచ్చేది అక్కడ ఆ ఊర్లో ఎవరు ఉండట్లేదు కదా, ఉలుల్పూడి ఊరు మా మన ఉస్మాన్ గారు ఎందుకు వెళ్ళారనుకుంటున్నారా? ఏం లేదండి, ఇక్కడ నాకు పెళ్లి ఫంక్షన్ ఉంటే మేమందరం ఇక్కడికి వచ్చాం, ఉలుల్పూడి వచ్చాం. ఉలుల్పూడి అంటే తక్కువ అంచనా మాకండి. ఇక్కడ ఊళ్ళో ఉన్న వాళ్ళందరూ పెద్ద పెద్ద ఉన్నవాళ్లే, డబ్బు గల వాళ్ళే. వీళ్ళందరూ ఇప్పుడు ఉలుల్పూడి వదిలేసి విజయవాడ విజయవాడలో ఉంటున్నారు చాలామంది. విజయవాడ వాళ్ళకి, గుడివాడ వాళ్ళకి, పెడన పక్కన బందరు, ఇక్కడ పక్కన చిన్న చిన్న పల్లెటూర్లు వాళ్ళందరూ కూడా ఈ పెళ్లి పిలుపు ఉన్నది. ఈ పిలుపు ఈ పెళ్ళికి పక్క ఊర్లో నుంచి చాలామంది వచ్చారు. అసలు ఈ పెళ్ళి ఎవరిదంటే ముందు స్టార్టింగు నేను పేరు చెప్తున్నాను. మా పెద్దనాన్నగారి పేరు ఉలుల్పూడిలో అబ్దుల్ రెహమాన్ గారంటే గారంటే ఎవరైనా చెప్పేస్తారు. అబ్దుల్ రెహమాన్ వాళ్ళ అబ్బాయి, పెద్ద అబ్బాయి పేరు అబ్దుల్ సత్తార్ అండి. ఈయనేనండి అబ్దుల్ సత్తార్ గారు. అలాగే వాళ్ళ రెండో వాళ్ళ రెండో అబ్బాయి అబ్దుల్ రజాక్. రజాక్ అంటే వీళ్ళు అబ్దుల్ రజాక్ పిల్లలండి. రజాకు ఇప్పుడు మనలో లేడు. ఆ తర్వాత అబ్దుల్ జబ్బార్. అబ్దుల్ జబ్బార్ అంటే ఈయనండి. వీళ్ళ అబ్బాయి పెళ్ళి పెళ్ళికి వచ్చాం మేమందరం. పెళ్ళి మటుకి చాలా బాగా గ్రాండ్గా చేశారండి, చాలా బాగుంది. ఇంకో విషయం ఏమిటి అంటే పెళ్ళి అందరూ ఫంక్షన్ హాల్లో చేస్తారు, వీళ్ళు అలా చేయలేదు. పల్లెటూరు అయినా సరే అక్కడ మంచి పెద్ద లైటింగ్ వేసి డిజైన్లతో ఇంటికి లైటింగ్ అల అలంకరించి స్టేజ్ వేసి ఇక్కడ ఇంటి ఎదురుకుండా పెళ్ళి చేశారండి. చాలా చాలా బాగా బ్రహ్మాండంగా చేశారు, చాలా బాగుంది. మనం ఫంక్షన్ హాల్లో చేసుకునే దానికన్నా సంతోషం, అంత సంతోషం కన్నా ఇంటి దగ్గర ఇంటి దగ్గర చేసుకుంటే ఇంకా చాలా సంతోషం, చాలా బాగుందండి. ఇక్కడ చుట్టాలందరూ వచ్చారు. వచ్చి వీళ్ళ ఇళ్ళ దగ్గర కూర్చుని, మా పెద్దమ్మ ఉంది ఇక్కడ, మా పెద్దమ్మతో అందరూ కలిసి మాట్లాడుతున్నారు, చేస్తున్నారు, కూర్చుని ఉన్నారు. చాలా చాలా హ్యాపీగా ఉందండి. ఎంత లేట్ అయినా సరే మనం ఇంటి దగ్గర ఉన్న విషయం బయట ఫంక్షన్ హాల్లో రాదు. మన చుట్టాలు కలుస్తాం కానీ, మనం కూర్చుని మాట్లాడుకునే విధానం కానీ ఏదన్నా సరేనండి, సొంత ఇంటిది వేరు, అద్దె ఇల్లుది వేరు. కానీ ఇంతకీ పెళ్లి కొడుకు పేరు చెప్పలేదు కదా. పెళ్లి కొడుకు మన సిఆర్పిలో చేస్తాడండి, అబ్దుల్ గఫూర్ అండి. చూసారా పెళ్లి కొడుకు ఎలా ఉన్నాడు, నవ్వుకుంటున్నాడు. అలాగే గుడివాడ నుంచి మేమందరం వచ్చాం. మా పెద్దన్నయ్య, నేను, మా రెండో అన్నయ్య, మా అన్నయ్య వాళ్ళ అబ్బాయి సిద్దీహు, భాష. ఇదిగోండి మా బామ్మర్ది అభిలా కూడా వచ్చాడు చూడండి. చూడండి ఎట్టా చూస్తున్నాడు. ముక్కలు ఎవరన్నా ఇంకా తీసుకుని వచ్చేవాడిని. పెళ్లి మట్టికి చాలా బాగా గ్రాండ్గా చేశాడండి, చాలా బాగుంది. ఈయనేమో మా పెద్దమ్మళ్ళ అల్లుడు, మా బావగారు అవుతారు నాకు. అలాగే ఇక్కడ నా ఫాలోవర్సు పెడన వాళ్ళు కూడా వచ్చారు. పెడన వాళ్ళు నాతో వచ్చి సెల్ఫీ దిగారు, నాకు చాలా సంతోషంగా ఉంది. అలాగే మా అబ్దుల్ జబ్బర్ వాళ్ళ రెండో అమ్మాయి వాళ్ళ అల్లుడు, అంటే నాకు కూడా అల్లుడు వరుస అవుతాడు, నాతో సెల్ఫీ దిగారు, చాలా బాగుంది. అలాగే కెనడా నుంచి వాళ్ళు వచ్చారు, వాళ్ళు నాతో సెల్ఫీ దిగారు, నాకు చాలా సంతోషం వేసింది. నాకు ఇంత ఫాలోవర్స్ ఉన్నారా అని నాకు ఆశ్చర్యం కలిగింది. ఈ వీడియో ఎలా ఉందో మీ నోటితో మీరు ఒకసారి చెప్పండి. బాగుంటే లైక్ చేయండి, లేదంటే కామెంట్ పెట్టండి, అందరికీ షేర్ చేయండి. Gudivada Ali Usman యూట్యూబ్. మా మేనల్లుడు మా మేనల్లుడు అండి బొబ్బిలి అండి. బొబ్బిలి కూడా వచ్చాడు. బొబ్బిలి కూడా చాలా సంతోషపడ్డాడు నాకు కలిసి. అలాగే మా రజాక్ వాళ్ళ అబ్బాయి పిల్లలు, నేను బాబాయ్ అవుతాను, వాళ్ళు కూడా నాతో సెల్ఫీలు దిగారు, వాళ్ళు కూడా చాలా సంతోషపడ్డారు, చాలా బాగుంది. పెళ్ళిళ్ళు చేసుకుంటే మట్టుకి పల్లెటూరు అయినా సరే, సిటీ అయినా సరే, ఇళ్ళ దగ్గర చేసుకున్నంత ఇది బయట ఫంక్షన్ హాల్లో చేస్తే ఆ సరదా రాదు. మీరు కూడా పెళ్ళిళ్ళు చేసుకుంటే ఇళ్ళ దగ్గర చేసుకోండి. ఇంతకు ముందైతే ఫంక్షన్ హాల్లో ఉండేవి కాదు పూర్వం, అలాగే ఇళ్ళ దగ్గర చేసుకునేవాళ్ళు. ఇప్పుడేమో బెంచీసు కుర్చీస్ వచ్చినాయి భోజనం చేస్తానికి. ఇంతకుముందు అలా ఉండేది కాదండి. నేల మీద సాపేసి అక్కడ సిల్వర్ ప్లేట్లు పెట్టి వంగి క్యాంటీ క్యాటరింగ్ చేసేవాళ్ళు. ఆ రోజులు పోయినాయి. ఆ రోజులే మంచివి అండి. హాయ్ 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 హాయ్, ఉంటానండి.